నమస్తే మేడం, మీ పేరండి?
నా పేరు వహీదా అండి.
వహీదా గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి 6 నెలల పరిపాలనా కాలం పూర్తయిందండి. ఎలా ఉంది మేడం ఈ పరిపాలన మీకు?
ఈ పరిపాలనలో ఏమో ఇదేమో కానివ్వండి, తాగి జనాలు ఆయన తాగుడు తీసేస్తాము అని వాదా చేశారు. ఇంకా ఇక్కడ ఎక్కువైపోయి భార్యాభర్తలు అన్నది తెలియకుండా రోడ్ల మీద పడి తిరుగుతున్నారు వాళ్ళ భర్తలు. అసలు చాలా ఇబ్బందిగా ఇదవుతున్నారండి. ఇళ్లల్లో ఆడోళ్ళు ఉండాలన్నా భయం వేసేలా చేస్తున్నారు. ఆ మందు మరి ఏం కలుపుతున్నారో ఏమో మాకైతే తెలియదు, కానీ తాగి ఆడోళ్ళకి బాగా ఇబ్బంది పడుతున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆయన వాదాలు అన్నీ పూర్తి చేయాలంటే ముందు ఈ మందు తీసేస్తే చాలా మంచిది. ఒకసారి ఇక్కడ ఆయన ఇందులో లేనప్పుడు, పరిపాలనలో లేనప్పుడు అక్కడ తాడేపల్లిలో అటేపు వస్తే మేము వెళ్ళామండి. వెళ్తే నేను జగన్మోహన్ రెడ్డి గారితో మా కాలనీ గురించి నేను చెప్పాను ఆయనతోనే స్వయంగా. చెప్తే ఆయన నా తల మీద చెయ్యి ఇలా పెట్టి, ప్రభుత్వం నా చేతుల్లో లేదమ్మా, నా చేతుల్లో వచ్చాక నేను చేస్తాను అన్నారు. ఇప్పటికైతే ఏమీ చేయలేదు ఎవరికి. ముందు ఆడోళ్ళు సుఖంగా ఉండాలి అంటే ఈ మనుషులు తాగకుండా ఉంటే బాగుంటుంది. చాలామంది ఈ మధ్యన చనిపోయారు కూడా మా కోరీలో. ఇద్దరు కాదు, చాలామంది చనిపోయారు ఈ మధ్యన కాలంలో. ఇలాగా మందు తీసేస్తే ఆడోళ్ళు ముందు సుఖంగా ఉంటారు. మేము కష్టపడినా మాకు ఫలితం లేకుండా పోతుంది. వీళ్ళ టార్చర్ పడలేకపోతున్నాము. ముందు ఆ మందు తీసేసి కొంచెం ఇదిగో మాకు ఇంటికి వస్తే సుఖం లేదు, మా నీళ్ళకి ప్రాబ్లం, పనుల నుంచి వచ్చి ఆ నీళ్ళ గురించి ఇంటికి ఒక ట్యాప్ ఇస్తామంటున్నారు, అలా ఇచ్చినా మేము వేయించుకుంటాం కష్టపడి అంటున్నాము, అది మాకు రావట్లేదు. ఈ వారంటీలు అంటారు, వాళ్ళు వస్తారు, అసలు ఏం సమాధానం కూడా మాకు చెప్పట్లేదు. ఏంటండి ఏం రాస్తున్నారు అంటే, ఈ ఏరియాకి మేము కాదండి వేరే వాళ్ళు అని వెళ్ళిపోతున్నారు. ఎవరిని అడిగినా ఇది వాళ్ళు ఏం రాస్తున్నారు, దేనికి వస్తున్నారు, ఏం చెప్తున్నారు అసలు ఏం అర్థం కావట్లేదు. ఒక్కళ్ళు కూడా కావాలంటే నేను వాళ్ళ ముందు కూడా అంటాను, సమాధానం కూడా సరిగ్గా చెప్పట్లేదు మాకు. మళ్ళీ వాళ్ళు ఎందుకు వస్తున్నారో, వాళ్ళు ఏం రాసుకుని వెళ్తున్నారో మాకైతే తెలీదు. ఇవి మా ప్రాబ్లమ్స్ అండి. ముందు మందు గురించి బాగా రోడ్లు సరిగ్గా లేవు, కరెంటు మొన్నటిదాకా పోలు అసలు కరెంటు కూడా పోతుంది. అర్ధరాత్రి పిల్లల్ని పట్టుకొని మేము ఇలా కూర్చునే వాళ్ళం. పనులు చేసి తాగుబోతు మొగుళ్ళతో ఈ కరెంటు లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం నీళ్ల గురించి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాదాలు చేస్తే ముందు ఈ తాగుబోతోళ్ళు ఈ మాత్రం తీయమని చెప్పండి.